అకాల వర్షాల వలన మార్కెట్లో కూరగాయల ధరలు ఆకాశానంటున్నాయి. దీంతో పేద మధ్యతరగతి ప్రజలపై పెను భారం పడుతుంది. వారి స్తోమతతో కూరగాయలు కొనలేని పరిస్థితి నెలకొంది. మరోవైపు నిత్యావసర వస్తువుల ధరలు సైతం విపరీతంగా పెరిగిపోవడంతో పూట గడవని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు కూరగాయల ధరలు పెరగడంతో జనాలు ఒక్కసారిగా అవాక్కవుతున్నారు. కొందరైతే కూరగాయలు కొనేందుకు ధైర్యం రాక ఉట్టి చేతులతో ఇంటి దారి పడుతున్నారు. ధరలు ఎప్పుడు తగ్గుతాయా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి బాజీ అందిస్తారు.
Welcome to K7 media. అకాల వర్షాలు వరదలతో కూరగాయల రేట్లు నిత్యం పెరిగిపోయాయి. మనం ఇప్పుడు విజయవాడలోని రైతు బజార్లో ఉన్నాం. రైతు బజార్లో టమాటా రేటు 80 రూపాయలు పలుకుతుండగా మిగిలిన కూరగాయల రేట్లు కూడా 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు ఉన్నాయి. సామాన్య మానవుడు ఒక పక్క వరదలు తుఫాన్లు వచ్చి ఉపాధి కోల్పోవటం వల్ల వీటిని బహిరంగ మార్కెట్లో కూరగాయల రేట్లు బాగా పెరగటం వల్ల దీన్ని కొనలేని స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు విజయవాడలో మనం షాపులు చూసుకున్నట్లయితే షాపులన్నీ వెలవెలలాడిపోతున్నాయి. ఎట్లాగో వినియోగదారుడికి కొనుక్కోవడానికి శక్తి లేదు, అట్లాగే వ్యాపారస్తులు కూడా నష్టపోతున్నామని అయితే వ్యాపారస్తులు చెప్తున్నారు. మనం దుకాణాల దగ్గర చూస్తున్నట్లయితే వాళ్ళకి వ్యాపారాలు లేక దుకాణాలు మొత్తం వెలవెలలాడుతున్నాయి. విజయవాడ మొత్తం మీద మనం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెటింగ్ శాఖ రైతు బజార్ దగ్గర ఉన్నాము. ఈ రైతు బజార్ దగ్గర మనం చూసినట్లయితే ఒక్కొక్క దుకాణం దగ్గర ఒకళ్ళకి మించి ఎక్కువ లేని పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఒక పక్క పేదలకి ఉపాధి లేదు, మరొక పక్క కొనుక్కుంటానికి ధరలు అందుబాటులో లేవు. అటు ఫలితంగా ఏంటంటే వినియోగదారులు నష్టపోతున్నారు, వ్యాపారస్తులు నష్టపోతున్నారు. వ్యాపారం లేకపోవడం వల్ల కుళ్ళిపోయి పాడైపోయి మొత్తం దుకాణాలు దారులు మొత్తం వాటిని పడవేయటం జరుగుతుందని చెప్పి, ఇది చేయటం చాకిరే కానీ మాకు వ్యాపారం లాభం రావట్లేదని చెప్పేసి వ్యాపారస్తులు అయితే చెప్తున్నారు.
టమాటా ఇంతకుముందు 20 రూపాయలు 30 రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎంత 74 రూపాయలు 75 రూపాయలు ఉందండి. అసలు నేను రేటు బీభత్సంగా రేటు, ఎక్కడో వర్షాలు పడితే టమాటా ఇక్కడ వర్షాలు పడితే ఎక్కడ వర్షాలు పడితే పెంచారు. అది కాకుండా కొంచెం రేట్లు తగ్గిస్తే ప్రభుత్వం బాగుంటుంది. ఎందుకంటే 500 మందికి 500 రూపాయలు కూరగాయలు తీసుకున్నా వారం కూడా రావట్లేదు. అది కొంచెం రేట్లు తగ్గించాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు నిజంగా ఇది వినియోగదారులకి చాలా భారమేను. అది మధ్య తరగతులకి, మామూలుగా పూర్ పీపుల్కి చాలా ఇబ్బందికరమే. ఇలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ హోల్సేల్గా రైతుల దగ్గర నుంచి తీసుకొచ్చేసి ఇక కంట్రోల్ రేటుగా, ఒక గిట్టుబాటు రేటుగా ఇస్తే బాగుంటుంది. రెండవది, దీన్ని ఆసరాగా తీసుకొని మిడిల్ మ్యాన్లు, బ్రోకర్లు, తర్వాత వాళ్ళందరూ కూడా బ్లాక్మెయిల్ చేయటానికి అనవసర వీటిలన్నీ బ్లాక్ మార్కెట్లో కానీ, రెండవది ఏంటంటే దాచిపెడతాం కానీ చేస్తే చేయటానికి ఆస్కారం కూడా ఉన్నది. ఎందుకంటే టమాటాలు పెరిగింది 100, ఇప్పుడు ఇంకా పెరుగుతుందని చెప్పేసి బ్లాక్ చేయొచ్చు మామూలుగా ఈ డీలర్స్ కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా. కానీ పండించేవాడికి తినేవాడికి ఎప్పుడు కూడా లాసే. అది దృష్టిలో ఉంచుకొని ఎప్పుడైతే ఈ పరిస్థితి వచ్చినప్పుడు గవర్నమెంట్ స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి ఆ పెరిగిన ఐటమ్స్ అక్కడ పండించే దగ్గర తీసుకొచ్చేసి ఈ ఇట్లాంటి రైతు బజార్లో సప్లై చేస్తే కొంతవరకు వెసులుబాటు ఉంటుంది సామాన్య మిడిల్ క్లాస్కి, తర్వాత పూర్ పీపుల్కి. నిజంగా స్కేర్సిటీ ఉంటే ఉంటుంది కాదు. ఎందుకంటే ఈ మధ్య వచ్చినటువంటి వర్షాలకు కానీ ఇట్లా చాలా ఇబ్బందికరంగా జరిగిన మాట వాస్తవమే. అది నిజమైతే అప్పుడు గవర్నమెంట్ ఇంటర్ఫియర్ అయ్యి అవి చేస్తే బాగుంటుంది.
ఓకే, కూరగాయలు అయితే చాలా రేట్లు పెరిగిగా ఉన్నాయండి. ఉల్లిపాయలు చూస్తే చాలా రేటు ఉన్నాయి, టమాటాలు బాగా రేటు ఉన్నాయి. ముఖ్యమైన ఉల్లిపాయ, టమాటా అవే రేటు బాగుండటం వలన కొనేవాళ్ళు కేజీ కొనేవాళ్ళు అరకిలో పావు కిలో కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఉల్లిపాయలకి టమాటాలకు రేటు తగ్గాలి. కూరగాయల రేట్లు కూడా కొన్ని కొన్ని బాగానే బాగా కొన్ని కొన్ని తక్కువ ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని బాగా ఎక్కువ ఉన్నాయి. కొనుక్కునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కిలో కొనుక్కునే వాళ్ళు అరకిలో కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి కూరగాయల రేట్లు ఏమైనా తగ్గించి ఇస్తే బాగుంటుంది. కొంచెం తక్కువ రేట్లు తగ్గాలి, తగ్గిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను అండి. అది చాలా మంది కొనేవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఇంత రేట్లు లేనప్పటికీ. కూరగాయల రేట్లు మాత్రం చాలా విపరీతంగా ఉన్నాయి.
నా పేరు ప్రసాద్ రెడ్డి అండి. నేను BSNలో రిటైర్డ్ అయిన ఎంప్లాయీని. ఇక్కడ కాయగూరలు విపరీతంగా పెరిగాయి. టమాటాలు 80 రూపాయల వరకు అమ్ముతున్నారు. అలా పచ్చిమిరపకాయలు కానీ మిగతా కూరగాయలు కానీ అన్నీ అబోవ్ 50 వరకు వస్తున్నాయి. ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఉల్లిపాయలు కూడా రేటు 52 వరకు బాగా పెరిగిపోయింది టమాటాలతో పాటు. సామాన్య ప్రజలు ఏం తినాలో అర్థం కాక అల్లాడిపోతున్నారు. అలాగే రైస్ కూడా చాలా మార్కెట్లో బాగా పెరిగిన 60 రూపాయలు 65 రూపాయలకు అమ్ముతున్నారు. ఇక్కడ రైతు బజార్లో అయితే మటుకు 50 రూపాయల వరకు అమ్ముతున్నారు. ఈ విధంగా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రభుత్వం దీని మీద కొద్దిగా ఆలోచించి అన్ని కంట్రోల్గా ఉన్నట్టు చేయాలని కోరుకుంటున్నాం.
మాకు జీతాలు తక్కువ అన్న, రేట్లు ఎక్కువ, తినడానికి ఏం ఉండట్లా, మా పరిస్థితులు ఇలా అయిపోయినాయి. ఏంటి పరిస్థితి? అది జీరా రైసు అవి వండుకుంటున్నాం, టమాటా రైస్, జీరా రైస్, టమాటా రైస్ కూడా కాదు, టమాటా కొనాలన్నా 52 రూపాయలు అయిపోయింది. తాలింపు అన్నాలు వండుకుంటున్నాం, అన్నం బియ్యం తీసుకెళ్ళి. అది పరిస్థితి ఎలాగ అయిపోయింది మాది. ఓకేనా?
సామాన్యమైన ప్రజలు ఎట్టా బతుకుతారు కూరగాయలు ఎట్టా రేట్లు పెంచితే? చెప్పనా? అదే ఐక్యతగా ఉండాలిగా ఏదన్నా కానీ. కేజీ టమాటాలు 100 రూపాయలా? బతికేవాడు ఎట్టా బతుకుతాడు? నూనెలు దాని స్పందన సెంటర్లో మన సీఎం గారు అయ్యాడు, ఏం చేస్తున్నాడు అక్కడ? ఏం చేస్తల్లా? పరిపాలన ఏం బాగా అయింది. చంద్రబాబు గారి పరిపాలన బాగా. అది రైతులు నాశనం అయిపోతున్నారు అక్కడ. రైతులకి వెళ్ళేది ఏం లేదు, మధ్యలో ఇల్లే కదా తినేది అంతా.
వ్యాపారస్తులకి వ్యాపారాలు లేవు, కొనుక్కునే వాళ్ళకి కొనలేకపోతున్నారు.
వ్యాపారాలు ఎలక లేవు, ఎలక లేవు, ఎలక లేవు. వ్యాపారస్తులకి వ్యాపారం ఏం లేదు, సగం గుల్లిపోతాం, సగం పారేస్తామే పాపం. ఎలకేం లేదు. పెడతాం మాత్రం బోర్డులు రేట్లు కనపడుతున్నాయి, రేట్లు కనపడుతున్నాయి కానీ నష్టపోతాం ఇల్లును. అమ్ముకునే వాళ్ళకి ఏం లేదు ఇక్కడ. మా స్పందన అది.
కూరగాయల ధరలు పెరిగిన నేపథ్యంలో వినియోగదారులతో పాటు వ్యాపారస్తులను కూడా కనుక్కుందాం, వ్యాపారం ఎలాగుందనేది. చెప్పండి అమ్మా, మీకు రేట్లు పెరగక ముందర వ్యాపారం ఉందా, రేట్లు పెరిగిన తర్వాత వ్యాపారం ఉందా?
పెరిగిన తర్వాత ఏమీ లేదు, బేరాలు లేవు, అస్సలు లేవు. ఈ రేటు చూసి భయపడ్డాం. ఓ మా అరకిలో కొనేవాళ్ళు పావు కిలో చాలంటాం, అలా చేస్తున్నారు. పట్టుకోవాలా కాదు. ఇప్పుడు టమాటాలు 70 రూపాయలు, భయపడిపోతున్నారు. 10 రూపాయలకేమా 20 రూపాయలకేమా అంటే మేము వేయట్లేదు, వాళ్ళు పప్పు కొనలేకపోతున్నారు. మరి ఏం చేస్తారు?
పెట్టుబడి ఎట్లా వస్తుంది?
పెట్టుబడి ఏమో అంతంత రేట్లు పెట్టి తెస్తున్నారు, ఇక్కడేం కొనేవాళ్ళు లేరు. వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, కొనేవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అది చేసేది ఏముందమ్మా మరి? వాళ్ళేమో భయపడి వెళ్ళిపోతున్నారు, ఓయమ్మా ఇంత రేటా, ఓయమ్మా ఇంత రేటా. మేమేమో తెచ్చి అప్పులు సప్పులు ఇక్కడ పెడుతున్నాం, ఇక్కడ కొనేవాళ్ళు లేరు. అది సమస్య.
మనం ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన పౌర సరఫరాల శాఖ ఏర్పాటు చేసినటువంటి కౌంటర్ దగ్గర ఉన్నామో, ప్రభుత్వం ఇక్కడ కందిపప్పు, బియ్యం రెండింటినీ కూడా సబ్సిడీ మీద ప్రజలకు అందిస్తుంది. ఇట్లాగే పెరిగిన టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ మిగిలిన ఏ ఏ టైంలో ఏవి పెరిగినా కానీ ప్రజలకు సబ్సిడీ ఏర్పాటు చేసి ప్రజలకు అందజేయాలని చెప్పేసి వినియోగదారులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.